హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పొద్దున ఆటోలో తెల్లగడ్డలు అలాగే టమాటాలు అయితే అమ్ముకుంటూ వచ్చారండి. టమాటాలు అయితే 5 కేజీలు వచ్చి 100 రూపాయలన్నమాట. ఇంకా తెల్లగడ్డలు బయట ఎంతున్నాయో రేట్లు మీకు అందరికీ తెలిసిందే. కాలు కిలో 100 రూపాయలండి తెల్లగడ్డలు అయితే. ఇప్పుడు మనం ప్రతి ఒక్క కూరలో కంపల్సరీ తెల్లగడ్డ వేస్తాము. తెల్లగడ్డ వేస్తేనే కదా మనకు టేస్ట్ ఉంటుంది. పచ్చడిలో, పులుసులో, తాలింపుల్లో, తీగూరల్లో అన్నిట్లో వేసుకుంటాము. అందుకే ఏమో అంత కాస్ట్ అవి. కాలు కిలో 100 రూపాయలు. ఇక్కడ వీళ్ళు అమ్ముకుంటూ వచ్చారు కదా, వీళ్ళ దగ్గర అయితే కేజీ వచ్చి 200 రూపాయలు అనమాట. అయితే ఇవి కొంచెం చమ్మగా ఉన్నాయండి. ఇంకా మా అత్తమ్మ మా మామయ్య కూర్చొని అన్నీ కూడా వలిచారు. కొంచెం చమ్మగా ఉన్నాయి. అంటే మనం ఏంటంటే ఆరబెట్టుకున్నామంటే సెట్ అయిపోతాయి, ఇబ్బంది ఏమీ ఉండదు. ఇంకా టమాటాలకు వస్తే కొన్ని మెత్తగా ఉంటాయి, కొంచెం గట్టిగా ఉంటాయి, ఇంకొన్ని అయితే బాగా గట్టిగా ఉంటాయి. అవన్నీ సపరేట్ సపరేట్గా తీసి మా అత్తమ్మ అయితే కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టారు.